Hi friends, welcome to my channel. ఇకపోతే కనక మహాలక్ష్మికి పెళ్లి సంబంధం చూశారని కనక మహాలక్ష్మి ఏడుస్తూ ఇంట్లోకి వెళ్ళడంతో ఒక్కసారిగా విహారీ ఏమైంది లక్ష్మి అని నిలదీసి అడగడంతో విహారీ గారు, అది నాకు పెళ్లి సంబంధం తీసుకొచ్చారు విహారీ గారు, నేను ఎలా చెప్పాలి వీళ్ళకి నాకు ముందే పెళ్ళయ్యిందని, నాకేమీ అర్థం కావట్లేదు విహారీ గారు అనగానే ఇటు రా లక్ష్మి అని చెప్పి కనక మహాలక్ష్మి చేయి పట్టుకొని లాక్కెళ్ళి మరీ అందరి ముందు నించోబెట్టి లక్ష్మికి సంబంధం తీసుకొచ్చింది ఎవరు అనగానే, అదేంటి బావా అలా అంటున్నావు, లక్ష్మి మన ఇంట్లో ఉంటుంది అంటే లక్ష్మి బాధ్యత మనదే కదా, తనకి ఎవరు లేననే కదా ఇక్కడ ఉంది, అలాంటప్పుడు లక్ష్మికి ఒక మంచి సంబంధం చూసి పెళ్లి చేయడంలో తప్పేముంది బావా అని సహస్ర అంటూ ఉంటుంది. ఎవరు సంబంధం చూశారన్నది ఇంపార్టెంట్ కాదు సహస్ర, తనకి ఇష్టం ఉందా లేదా అని అడగకుండా సంబంధం తీసుకురావడం తప్పు అని అంటున్నాను అనగానే అంబిక షాక్ అయిపోతుంది. ఇదేంటి విహారీ లక్ష్మి విషయంలో ఇంత కేర్ తీసుకుంటున్నాడు, ఏదో నడుస్తుంది అని ఈ విధంగా అనుకుంటూ ఉంటుంది అంబిక. మరి నిజంగా లక్ష్మికి ఇష్టం లేకుండా పెళ్లి సంబంధం తీసుకొచ్చిన సహస్ర, అంబిక, పద్మాక్షులకు విహారీ ఎలా బుద్ధి చెప్తున్నాడు, నిజంగా ఏం జరగబోతుంది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలోకైతే వెళ్ళిపోదాం. పూర్తి వీడియోని చూసే ముందు మొదటిసారిగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక యమున కావాలనే తనకి పిట్స్ వచ్చినట్టుగా అంతా కూడా యాక్షన్ చేయడం. ఇక వెంటనే లక్ష్మి వెంటనే అమ్మ ఏమైందమ్మా ఏమైంది అని చెప్పి తనకు వెంటనే దగ్గరుండి విహారీ గారు మీ దగ్గర కేసు ఉంటే ఇవ్వండి అనగానే వెంటనే ఇవిగ లక్ష్మి అని చెప్పి విహారీ కేసు ఇవ్వడంతో కనక మహాలక్ష్మి వెంటనే యమున చేతిలో కేసుని పెడుతుంది. మంచి ఛాన్స్ మిస్ అయింది ఈవిడ గారికి, ఇప్పుడే పిడ్స్ రావాలా అని చెప్పి అంబిక, సహస్ర వాళ్ళందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఎందుకంటే లక్ష్మి నొట్టుకుంటా నిజం రాబట్టలేకపోయామని చెప్పి. వెంటనే లక్ష్మి అమ్మని తీసుకెళ్ళు అనగానే సరే విహారీ గారు అని చెప్పి పండు అలాగే లక్ష్మి ఇద్దరు కూడా కలిసి యమునను లోపలికి తీసుకొని వెళ్తారు. ఇక యమునని లోపలికి తీసుకొని వెళ్ళిన తర్వాత, అమ్మ మీరు జాగ్రత్త, కొంచెం రెస్ట్ తీసుకోండి అమ్మా, మీకు చాలా రెస్ట్ అవసరం అనగానే లక్ష్మి నీతో కొంచెం మాట్లాడాలి అనగానే పండు వెంటనే సరే అమ్మా అని చెప్పి బయటకు వెళ్ళిపోతాడు. ఇక ఏంటమ్మా ఏం మాట్లాడాలి నాతో అని అడుగుతూ ఉంటే, ఇందాక నాకు పెట్స్ వచ్చినట్టు నటించాను అనగానే ఒక్కసారిగా కనక మహాలక్ష్మి షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నారమ్మా, మీరు నటించడం ఏంటమ్మా అనగానే అక్కడ అందరూ ఎలా మాట్లాడుతున్నారో విన్నావు కదా, నువ్వు కుంకుమ పూజ చేయడం ఏంటి, నీకు పెళ్ళయిందా, నీకు భర్త ఉన్నాడా, ఉంటే ఎక్కడ ఉన్నాడు, నిన్ను దోషులా నించో పెట్టాలని వాళ్ళు పనిగా పెట్టుకున్నప్పుడు నాకు ఇంకో మార్గం కనిపించలేదమ్మా, నేను నాకు అలా పిట్స్ వచ్చి పడిపోతే ఇక నిన్ను క్వశ్చన్లు అడగడం మానేస్తారన్న ఇదితోనే ఇలా చేశాను. కానీ ఈ రోజుకైతే నిన్ను వాళ్ళ నుంచి కాపాడాను. కానీ ప్రతిరోజు ఎలా లక్ష్మి, నువ్వు ఆ రోజు నా దగ్గర మాట తీసుకొని ఎవరి ముందు నోరు తెరిచి నిజం చెప్పకుండా చేశావు. కానీ వాళ్ళు నిన్ను ప్రతిరోజు గుచ్చి గుచ్చి సమాధానాలతో క్వశ్చన్లతో చంపుతున్నారు. నోరు తెరిచి వాళ్ళకి సమాధానం చెప్పొచ్చు కదమ్మా అనగానే చెప్పాలనే అనిపించిందమ్మా, కానీ తాళి కట్టిన భర్త కళ్ళ ఎదురుగా లేడు. నేను నా భర్త ఉన్నాడు అని అంటే ఎక్కడ ఉన్నాడు అని అడుగుతారు. అయినా నువ్వు ఇక్కడెందుకు ఉంటున్నావు అని అడుగుతారు. నిన్నెందుకు వదిలేశాడని అడుగుతారు. ఇన్ని క్వశ్చన్లు చెప్పే బదులు ఒక 5 నిమిషాలు సైలెంట్గా ఉంటే అయిపోతుంది కదమ్మా, అందుకే నేను వాళ్ళకి ఏమీ సమాధానం చెప్పాలని అనుకోవట్లేదమ్మా అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటుంది లక్ష్మి. ఇవాళ కాకపోతే రేపైనా సరే సహస్రాంబిక వాళ్ళు వదిలిపెట్టరు నిన్ను, మళ్ళీ మళ్ళీ అడిగడిగి చంపుతూనే ఉంటారు అనగానే అదే నాకు కూడా అర్థం కావట్లేదమ్మా, ఏదో ఒకటి చేసి దీనికి పులి స్టాప్ పెట్టాలని అనుకుంటున్నాను అనగానే గట్టిగా ఒక నిర్ణయం తీసుకోమని చెప్పి ఈ విధంగా అంటూ ఉంటుంది యమున. సరే అమ్మా అనగానే వెంటనే ఇక విహారీ అటువైపుగా వెళ్తూ ఉంటే కనక మహాలక్ష్మి దగ్గరికి వచ్చి లక్ష్మి అని పిలవగానే ఏంటి విహారి గారు అని అడుగుతూ ఉంటుంది. నా కోసం పూజలు చేస్తూ అందరికీ దొరికిపోయి అందరి ముందు దోషులా నించోవడం అవసరం అంటావా? నీకు పెళ్ళయిందని చెప్పలేవు, నీ భర్త నేనే అని చెప్పలేవు, అలాంటప్పుడు కుంకుమ పూజ ఎందుకు చేశావు అంటే చెప్పలేవు. ఇన్ని నిందలు నా ముందు నువ్వు మోస్తుంటే తట్టుకోలేకపోతున్నాను. ఆ రోజు నీ మెడలో నేను తాళి కట్టకుండా ఉంటే ఈ పరిస్థితి నీకు రాకపోయేదేమో అనిపిస్తుంది అని ఈ విధంగా విహారి అంటూ ఉంటే, విహారి గారు అలా అనకండి, మీకు ముందే చెప్పాను కదా ఇలాంటివి నాకు అలవాటైపోయింది. అయినా నేను కుంకుమ పూజ చేసింది మీకోసమే, మీరు ఆరోగ్యంగా ఉండాలని, మీరు గండం నుంచి బయటపడాలని మీకోసం ఏమైనా చేస్తానని చెప్పాను కదా విహారి గారు. అలాంటిది పూజారి గారు చెప్పారు కదా, నిన్న మీరు కూడా విన్నారు. ఇక ఈ రోజు నుంచి మీకు ఎటువంటి గండం లేదని, ఎప్పుడు కూడా మీకు ఎటువంటి ప్రమాదం జరగకుండా ఆ దేవత మిమ్మల్ని కాపాడుతుందని చెప్పారు కదా, ఇంతకన్నా ఏం కావాలి విహారి గారు అని చెప్పి ఈ విధంగా అంటూ ఉంటే, నా కోసం పూజలు చేస్తూ అంతమందితో నిందలు పడుతుంటావా, అయినా ఇది కరెక్ట్ కాదు లక్ష్మి అని అనగానే, అయ్యో విహారి గారు మీరు ప్రతిదానికి అలా మాట్లాడకండి అని అంటూ ఉంటే, ఏమో లక్ష్మి నాకైతే అర్థం కావట్లేదు, వీలైనంత త్వరగా దీనికి పరిష్కారం వెతకాలని అనుకుంటున్న ప్రతిసారి కూడా ఏదో ఒక రకంగా డిలే అవుతూనే ఉంది. ఖచ్చితంగా వెతుకుతాను, దీనికి ఒక సొల్యూషన్ వెతికి తీరుతానని చెప్పేసి విహారి వెంటనే ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక సహస్రాంబిక ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. పిన్ని, నాకు నిజంగానే నువ్వు చెప్పింది ఆలోచిస్తే డౌట్ అనిపిస్తుంది. ఈ లక్ష్మి నిజంగా కుంకుమ పూజ చేసింది అంటే ఖచ్చితంగా తనకి పెళ్ళయ్యన్నా ఉండాలి, లేదా తను పెళ్ళయ్యి భర్తతో దూరంగా అయినా అయి ఉండాలి. తనకి ఖచ్చితంగా పెళ్ళయిందని అనిపిస్తుంది. తన నోటిగుండా నిజం రాబడదామంటే అదే సమయానికి అత్తయ్య పిడుస్తూ వచ్చి కొట్టుకోవడం వల్ల మనం నిజం రాబట్టలేకపోయాము. కానీ ఖచ్చితంగా నిజం రాబట్టాలి అనగానే, ఆ నిజం రాబట్టాలి అంటే మనం ఏదో ఒక ప్లాన్ చేయాలి అని ఇద్దరు కూడా ప్లాన్ చేసుకొని పెళ్లి చూపులు ఏర్పాటు చేస్తే లక్ష్మి తన నోటుగుంట తనే తనకి పెళ్ళయిందని, తనకి భర్త ఉన్నాడని నిజం చెప్తుంది కదా సహస్ర, ఈ ప్లాన్ ఎలా ఉంది అనగానే నువ్వు చెప్పినట్లే చేద్దాం పిన్ని అని చెప్పి ఇద్దరు కూడా అనుకుంటూ ఉంటారు. ఉదయాన్నే పెళ్లి చూపులు కానీ కొంతమంది వచ్చి అక్కడ కూర్చుంటారు. పెళ్ళికొడుకు కూడా కూర్చుంటారు. సహస్ర వెంటనే లక్ష్మి ఇలా రా అనగానే ఎక్కడికమ్మా అని అడుగుతున్నా కూడా సమాధానం చెప్పకుండా వెంటనే ఇక లక్ష్మి రా అని చెప్పి సహస్ర తీసుకొచ్చి పెళ్ళికొడుకు వాళ్ళ ముందు కూర్చోబెడుతుంది. వీళ్ళు మనకు తెలిసిన వాళ్ళే, అబ్బాయి చాలా మంచివాడు, నిన్ను బాగా చూసుకుంటాడు అని ఈ విధంగా అంటూ ఉంటే, అయినా వాళ్ళ గురించి నాకెందుకు చెప్తున్నారమ్మా, వాళ్ళెవరు నన్ను చూసుకోవడానికి అని అంటూ ఉంటే, అదేంటి అలా అంటున్నావు, నువ్వు పెళ్లి చేసుకోబోయే అబ్బాయి గురించి తెలుసుకోవడంలో తప్పేముంది అనగానే ఒక్కసారిగా లక్ష్మి పైకి లెగుస్తుంది. ఏడ్చుకుంటూ అక్కడి నుంచి వెళ్ళి జరిగిందంతా విహారికి చెప్పడంతో విహారీ షాక్ అయిపోతాడు. తన వల్ల తనకి అన్ని అవమానాలు జరుగుతున్నందుకు తట్టుకోలేని విహారీ పరిగెత్తుకుంటూ వచ్చి సహస్ర అంబికల మీద విరుచుకుపడతాడు. పద్మాక్షికి కోపం వస్తూ ఉంటుంది. పెళ్లి కాకుండానే ఎవరి కోసమో నా కూతురి మీద ఇంత కోపడుతున్నావు, ఇంత ద్వేషం చూపిస్తున్నావు, ప్రతిసారి మేము ఎక్కడికైనా వెళ్ళాలి అంటే అక్కడికి రావు, ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయవు, ఇదంతా ఏంటి, మీరేదో మొక్కుబడిగా పెళ్ళికి ఒప్పుకున్నట్లు అనిపిస్తుంది, అయినా ఈ లక్ష్మి మీద నీకు కన్సర్న్ ఏంటి అని చెప్పి పద్మాక్షి నిలదీస్తూ ఉంటుంది. మరి విహారీ వాళ్ళకు ఏం సమాధానం చెప్పబోతున్నాడు?